నమస్తే, రామ్మోహన్ రెడ్డి, పరిగి ఎమ్మెల్యే. ఈరోజు మా నియోజకవర్గంలో సల్కపేట గ్రామం లోపల రవీందర్ రెడ్డి అని ఒక ఎన్ఆర్ఐ, అతను మా టీఆర్ఆర్ కాలేజ్ స్టూడెంటు, ఈరోజు అమెరికాలో స్థిరపడ్డాడు. వాళ్ళ తండ్రి గోవింద్ రెడ్డి సుపరిచితులు, గండేడు మండల్, పరిగి నియోజకవర్గం. వాళ్ళు ఇక్కడ పామాయిల్ పంటని మంచిగా ఈ ఏరియా మొత్తం కూడా పెట్టడం జరిగింది. చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే వాళ్ళంతా కూడా డ్రిప్ సౌకర్యం, గవర్నమెంట్ హండ్రెడ్ పర్సెంట్ డ్రిప్ ఇస్తుంది. ఈ డ్రిప్ మూలంగా వాటర్ కూడా ఎంత అవసరమో వాటర్ అంత వాటర్ మాత్రమే ఈ చెట్టుకు అవసరమవుతుంది. వాటర్ వేస్టేజ్ అనేది అయితలేదు. ఎందుకంటే చాలా ప్రాంతాల లోపల అవసరానికి మించినటువంటి వాటర్ని మనం మన వ్యవసాయానికి వాడడం మూలంగా ఇతర రైతులకు నష్టం జరుగుతుంది. అదేవిధంగా నేను ఈ మధ్యకాలం లోపల నా స్వగ్రామం శివారెడ్డిపల్లి, దోమ మండల్, పరిగి కాన్స్టిట్యున్సీ లోపల రైస్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఇండియా సంబంధించినటువంటి శాస్త్రజ్ఞులను తీసుకొచ్చి ఒక సెమినార్ ఏర్పాటు చేసినాను. దాంట్లో వాళ్ళు చెప్పింది ఏంటంటే, మన భూములలో మనం యూరియా కానీ పొటాష్ కానీ అవసరానికి మించి ఒక్కొక్క ఎకరానికి రెండు మూడు వేల రూపాయల ఎరువులని అధికంగా వాడడం మూలంగా ఆ భూమిలో ఉన్నటువంటి ఏదైతే విలువలు ఉంటాయో ఆ విలువలు కూడా తగ్గిపోతున్నాయి. దాని మూలంగా భూమిలో సత్వ అనేది నశించిపోతుంది. రైతు కూడా నష్టం జరుగుతుంది. ఎకరానికి రెండు మూడు వేల రూపాయలు నష్టం జరుగుతుంది. కాబట్టి భూసార పరీక్షలు చేసుకోవాలి. అది కూడా ఇన్స్టెంట్ కిట్స్ వచ్చినాయి ఈ మధ్యకాలంలో. వాళ్ళు అందరు కూడా ఫ్రీగా ఇచ్చిపోయినారు కిట్స్, ఒక బ్యాగ్తో సహా కిట్స్ ఇచ్చారు. అది ఎప్పటికప్పుడే ఐదు నిమిషాల లోపల ఏ భూమిలో మనం ఎలాంటి ఎరువులు వాడాలి అన్నది కూడా ఆ యొక్క భూసార పరీక్షల మూలంగా కూడా తెలుస్తుంది. అదేవిధంగా కేరెల్లి ప్రాంతం లోపల కూడా ఒక రైతు ఈ మధ్యకాలం లోపల డ్రాగన్ ఫ్రూట్ పెట్టడం జరిగింది. ఆ డ్రాగన్ ఫ్రూట్ మూలంగా కూడా అతనికి ఏడెనిమిది లక్షల రూపాయలు ఆదాయం వస్తుందని చెప్పి తను చెప్పడం జరిగింది. కాబట్టి నేను రైతాంగాన్ని కోరుతున్నాను, ఇప్పుడు ఉన్నటువంటి మారుతున్న పరిస్థితులకు అనుగుణంగా ఈ యొక్క పామాయిల్ కానీ ఇంకా డ్రాగన్ ఫ్రూట్ కానీ ఇవన్నీ కూడా ఏంటంటే మనకు ఇన్కమ్ ఎక్కువ రావడమే కాకుండా ఈ పామాయిల్కి అయితే పశువులు నుంచి మనకి ఇక్కడ అడవి పందుల దాడి ఎక్కువ ఉంది మన దగ్గర. కొన్ని ప్రాంతాల్లో కోతులది కూడా ఇబ్బంది ఉంది. కానీ ఇక్కడ అలాంటి ఇబ్బందులు లేకుండా మనము ఈ నలభై ఏళ్ళ లైఫ్ ఉంది పామాయిల్ది. ఈరోజు మన దేశానికి ఐదు శాతమే మనం పామాయిల్ అనేది ఉత్పత్తి చేస్తున్నాం. ఇంకా తొంభై ఐదు శాతం మనకు అవసరం ఉంది. కాబట్టి విదేశీ దిగుబడులను అరికట్టి మన దేశంలోనే మనం రైతులు కనుక పామాయిల్ని ప్రోత్సహిస్తే మనం స్వచ్ఛమైన ఆయిల్ తయారు చేసుకుని ఆరోగ్యానికి కూడా మనకి ఇది మంచిది. కాబట్టి ఈ పామాయిల్ పంటను ఎంకరేజ్ చేయాల్సిందిగా రైతాంగాన్ని అంతా కూడా కోరుతున్నాను. మీ రామ్మోహన్ రెడ్డి, పరిగి ఎమ్మెల్యే.
ఈరోజు గండేడ్ మండల్ రవీందర్ రెడ్డి రైతు, యూత్ కాంగ్రెస్ నాయకుడు, వారి తోటలో ఉన్నాం. తను పామాయిల్ తోట పెంచుతూ అంతర్ పంట కింద ఇక్కడ మనం చూస్తున్నాం తైవాన్ రకం పొప్పడి చెట్లను కూడా పెంచడం జరుగుతుంది.
Red lake seventy six.
చాలా మంచి రకం ఈ యొక్క ఈ యొక్క పొప్పడి చెట్లు పెంచడం మూలంగా హైదరాబాద్లో సూపర్ మార్కెట్లో కూడా ఇక్కడ నుంచి సప్లై జరుగుతుందని చెప్పి తెలియజేస్తున్నందుకు చాలా సంతోషంగా ఉంది. ముఖ్యంగా మారుతున్నటువంటి పరిస్థితులకు అనుగుణంగా మనం ఇక్కడ చూస్తున్నాం, ఇదంతా కూడా డ్రిప్ సౌకర్యం, ప్రభుత్వం ప్రోత్సహిస్తుంది డ్రిప్ సౌకర్యాన్ని. ఈ విధంగా పామాయిల్ చెట్లు రావడానికి మినిమం త్రీ ఇయర్స్ పడుతుంది. ఆ తర్వాత కొంత ఇన్కమ్ స్టార్ట్ అవుతుంది. ఇంకొక సిక్స్ ఇయర్స్ తర్వాతనే ఒక సంవత్సరానికి దగ్గర దగ్గర ఎంత రవి ఎంత వస్తుంది ఆరేళ్ల తర్వాత
మంచి సంవత్సరానికి ఇరవై పది నుంచి పదిహేను టన్నుల వరకు వస్తుంది అన్న పామ్ ఆయిల్.
ఎంత అమౌంట్ రావచ్చు?
ఇప్పుడు ప్రస్తుతం ఇరవై వేల చిల్లర ఉంది టన్ను,
అంటే అందాజ మనకి ఎంత వస్తుంది ఎకరానికి ఆరు సంవత్సరాల తర్వాత?
లక్ష రూపాయల వరకు వస్తుంది.
ఒక మూడు సంవత్సరాల తర్వాత ఒక యాభై వేలు స్టార్ట్ అయితే, మూడు సంవత్సరాలు ఇప్పుడు పెట్టే ఎంత కాలం అయింది
వస్తుంది, స్టార్ట్ అవుతుంది. ఇది సెప్టెంబర్లో పెట్టిన ఆయిల్ పామ్ సెప్టెంబర్లో పెట్టిన వన్ ఇయర్ దాటిపోతుంది.
అంటే ఎంత ఇప్పుడు ఇది వన్ ఇయర్ అయింది చెట్లు పెట్టి.
One one year four months
ఇంకో టూ years అయిన తర్వాత ఒక ఎకరానికి యాభై వేలు ఆదాయం వస్తుంది. సిక్స్ ఇయర్స్ తర్వాత లక్ష రూపాయలు ఆదాయం వస్తుంది.
లక్ష రూపాయల పైన.
నలభై నాలుగేండ్లు నలభై ఏళ్ళ వరకు కూడా ఈ చెట్లు ఉంటాయి. దీన్ని పశువులు కూడా తినాయి. చాలా మంది ఫ్యాక్టరీస్ పెడుతున్నారు మన ప్రాంతంలో. వాళ్ళే మన వ్యవసాయ క్షేత్రానికి వచ్చి.